శ్రీ గురుభ్యో నమః. Premajyothi master E K. Master E K ఆధ్యాత్మిక ప్రస్థానములోని విశేషములను ఎంతో హృదయంగా మనకు అందచేయునటువంటి పరమ పావనమైన గ్రంథము. అటువంటి ఈ గ్రంథమును మనము అధ్యయనం చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు ప్రాక్ పశ్చిమములు అనే అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ప్రతి అధ్యాయంలో కూడా రచయిత ముందుగా కొన్ని సూక్తులను మనకు అందచేస్తూ ఉన్నారండి. ముందుగా ఆ సూక్తులు చెప్పుకుందాం. నీవెరిగిన మొత్తము నీవు కలసి ఓం అనబడును. master E.K గారు చెప్పారండి ఈ మాట. ఆ తర్వాత తైత్తిరీయోపనిషత్తు నుండి ఒక వాక్యం ఇస్తూ ఉన్నారు. సత్యం చానృతంచ సత్యమభవత్. అంటే మనము సత్యముగా భావించున్నది అసత్యముగా భావించున్నది కలసి సత్యము అనబడును. ఆ తర్వాత master e.K గారి సూక్తి, భవిష్యత్ కాలములో వేద విజ్ఞానము ప్రపంచమునకు వెదజల్లగల్ల వేదభాషయై ఆంగ్లము ప్రాధాన్యము వహించును. పరమగురువులకు ఈ అంశము చాలా కాలము నుండి తెలియును. కనుకనే ప్రస్తుతము వారు దివ్యజ్ఞాన వాంగ్మయమును ఆంగ్లమున వికల్పించుచున్నారు. ఆ భాష అక్షర సమన్వయము కూడా యోగ సాధనలలోన ధ్యానమునకు ఆవశ్యకములగు ధ్యానయంత్రముల ఆకారములతో కూర్పు చేయబడినది. ఆ తర్వాత జీసస్ మాట మనకిస్తున్నారండి. నేను ప్రేమస్వరూపుడను, నన్ను మీ హృదయములందు నిలుపుటకై దిగివచ్చి తిని. ఆ తర్వాత మళ్ళీ ఈకే గారి మాటను మనకిస్తున్నారు. ప్రేమ జలములపై దప్పికతో తిరుగుచున్న యాత్రికుడను నేను, మీ పవిత్ర హృదయము అను పాత్ర నుంచి చాలినంతగా గ్రోలి తిని. ఆ తర్వాత మళ్ళీ ఈకే గారి సూక్తినిస్తున్నారండి. నేను మీ దేశమునకు వచ్చినది సనాతన ధర్మాన్ని, అనంతమైన జ్ఞానాన్ని పంచిపెట్టడానికే గాని మీ దగ్గర నుంచి ధనం సేకరించటానికి కాదు. ఇది పాశ్చాత్య సోదరులతో master e.K గారు అన్నటువంటి మాట అండి. ఆ తర్వాత అధ్యాయంలోనికి మనల్ని తీసుకెళ్తూ ఉన్నారు రచయిత.
మైత్రేయులు అనగా భారతంలో భాగవతంలో విదురునితో సంభాషించిన ఋషి. ఆయనే క్రీస్తు, ఆయన శిష్యుడే యేసుక్రీస్తు. శ్రీకృష్ణుడు సుమారు ఐదు వేల సంవత్సరాల క్రిందట ద్వాపరాంతమున తన విభూతికి తత్వమునకు మైత్రేయుణ్ణి వాహికగా ఎన్నుకున్నారు అని ఈకే వివరించారు. Through the eyes of the master అన్న గ్రంథంలో డేవిడ్ అన్రియాస్ మైత్రేయ మహర్షిని గురించి ఇలా వ్రాశాడు. Known to the Christians as the Christ, to the Orient as the Imam Mahdi, appeared in India as Sri Krishna, in Palestine as Christ, in Great Britain as Saint Patrick, whose etheric body he now holds, resides in the Himalayas. His office is that of world teacher. He presides over the destiny of great religions. తెలుగులో కూడా చెప్పుకుందామండి. మైత్రేయ ప్రభువులే క్రైస్తవులకు క్రీస్తుగాను, ప్రాచ్యదేశాల్లో బోధిసత్వుడిగాను, మహమ్మదీయులకు ఇమాం మధీగాను పరిచయమైనారు. భారతదేశంలో శ్రీకృష్ణుడిగాను, పాలస్తీనాలో క్రీస్తుగాను, బ్రిటన్ మహాసామ్రాజ్యంలో సెయింట్ ప్యాట్రిక్ గాను అవతరించారు. వీరి సూక్ష్మ శరీరాన్ని స్వీకరించే ప్రస్తుతం మైత్రేయులు హిమాలయ పర్వతాల్లో వసిస్తున్నారు. వారు జగద్గురు పదవిని నిర్వహించుచున్నారు. ప్రపంచములోని సంప్రదాయ సిద్ధమైన మతముల భవితవ్యాన్ని పర్యవేక్షిస్తూ అధ్యక్షిస్తున్నారు. ఆ తర్వాత మనకి చెప్తున్నారండి రచయిత, చాలా ముఖ్యమైన విషయాలు చెప్తున్నారండి. ఈ పరమగురు పరంపర గురించి తెలుసుకొనవలసిన విషయాలు మరికొన్ని ఉన్నాయి. పరమగురువులు అనబడు మహాత్ములు జన్మ యొక్క పరిమితిని, బంధమును దాటినవారు. మానవునకు వాస్తవముగా ఆవశ్యకమగు అంశములను గుర్తెరిగినవారు. మానవుని ఆధ్యాత్మిక పరిణామ దశలను త్వరపరచి రుజుమార్గమునకు మరలింపకలిగినవారు. మానవుల ప్రజ్ఞకును దేవప్రజ్ఞకును నడుమగల అంతరము దాటించుటకు వంతెన వలె పనిచేయుచున్నారు. వారు ప్రకృతితో సహకరించి ఆమె నిర్వర్తించుచున్న ప్రణాళికకు తోడ్పడుటకై భటవర్గముగా, మార్గదర్శవర్గముగా పనిచేయుచున్నారు. ఇంకను యుగాంతర స్థాయియగు బ్రహ్మజ్ఞాన కోశములకు రక్షకులుగా కూడా పనిచేయుచున్నారు.
ప్రళయములు సంభవించినప్పుడు కూడా బ్రహ్మజ్ఞానము నశింపకుండా భద్రము చేసి తరువాత వచ్చిన తరముల వారికి అందించుచున్నారు. సంకేతప్రాయంగా చెబితే మత్స్యావతారము ఎత్తి సోమకాసురుని సంహరించి వేదోద్ధరణ చేసిన కథ అన్నమాట. వారి ఉపదేశ మార్గము చాలా సున్నితమైనది. క్రొత్త శాఖలలోని విజ్ఞానమును తమ అనుయాయులకు నూరిపోయుటకై తహతహపడుదురు. ఇనుముకు అయస్కాంతము కలిగించునట్టి ప్రభావము వంటి సాన్నిధ్యమును కల్పింతురు. నిద్రాణమైన ఆధ్యాత్మిక శక్తులను మేల్కొల్పగలరు. పువ్వులలోని దారము వలె వారికి జన్మల తరబడి వారి ప్రణాళిక నిరంతరత్వము వహించి ఉండును. భౌతిక పదార్థములపై, మనస్సుపై, వాని ధర్మములపై పరమ గురువులకు స్వామిత్వము ఉన్నది. స్వామిత్వము అంటే అధికారం అండి. పరమ గురువులకు అధికారం ఉందట. వేటి వేటిపై? భౌతిక పదార్థములపై, మనస్సుపై, వాని ధర్మములపై. ఈ ప్రకృతి ధర్మములకు వారు అతీతులు. కానీ ఆ ధర్మముల ప్రయోజనమును ఎరిగిన వారు కనుక వానిని ఉల్లంఘింపక గౌరవించి అవలంబింతురు. జన్మల తరబడి తామెవ్వరో వారికి గుర్తుండును. ఇట్లు గుర్తుండుట వారి ప్రణాళిక కొరకై ఉన్నది. ఆయా కాలములందు తమకు గల జ్ఞానమును వారు అనుయాయుల మూలమున ప్రసారము చేయుదురు. ఎప్పుడే ఏ శరీరంలో వ్యక్తమై ఏ కార్యం నిర్వహించాలో వారికి తెలుసు. ఒకేసారి రెండు మూడు చోట్ల రెండు మూడు దేహాలతో వర్తించటం కూడా జరుగుతుంది. టిబెటన్ మాస్టర్గా పిలువబడే జ్వాల్కుల్ మహర్షి దీనికి చక్కని ఉదాహరణ. జ్వాల్కుల్ మహాశయుడు ఒకే దేహంతో రెండు మూడు వేరువేరు జీవితాలు నడిపారు. ఒకటి, మొదటి ప్రపంచ యుద్ధంలో సైనికుడిగా భౌతికంగా పనిచేశారు. అదే రోజులలో తీరుబడి వేళల్లో హిమాలయాలలోని కులులోయ దగ్గర ఒక గృహస్థుగా ఉంటూ పాలేర్లతో వ్యవసాయం చేయించారు. ఆయనే ఈయనా అని ఎవ్వరికీ తెలియదు. రెండు మూడు వేరువేరు పేర్లతో మెలిగారు. గ్రామంలోని వారికి ఆయన యుద్ధ జీవితం తెలియదు. యుద్ధంలోని వాళ్లకు ఆయన భారతీయుడు అనే విషయం తెలియదు. బెల్జియం వాస్తవ్యుడిగా చలామణి అయ్యారు. అదే జన్మలో ఇంగ్లాండులోనూ అమెరికాలోనూ ఉన్న ఏలిస్ ఏ బెయిలీ అనే శిష్యురాలికి గ్రంథాలను డిక్టేట్ చేసి వ్రాయించారు. ఆ గ్రంథాల్లో నేనొక ప్రజ్ఞ యొక్క కక్ష్యలో టిబెటన్ దేశీయుడైన విద్యార్థిని అని చెప్పుట చాలును అని మాత్రమే తమను గురించి తాము చెప్పుకున్నారు.
మంద్రజాలము అనే కృష్ణ కథా నవలలో మాస్టర్ గారు సృష్టించిన జ్వాలాకూలుడనే పాత్ర పగలు గిరిశర్మగా, లోకాయత ఆశ్రమమున రాత్రి జ్వాలాకూలుడిగా కలాప గుహలలోనూ రెండు వేర్వేరు జీవితములను గడిపెను. అంటే ఇక్కడ మాస్టారి మంద్రజాల గ్రంథంలో కూడా ఆ విషయాన్ని కూడా ఇస్తూ ఉన్నారండి. ఇలాంటి గురు పరంపరకు చెందిన వారే మోరియా, కుతుహూమి మహర్షులు. వీరి శిష్యుడే జ్వాల్కూల్. హిమాలయాలలోని శ్రావస్తి గుహల్లో వారి ఆశ్రమం ఉంది. రష్యా దేశానికి చెందిన ఉపాసిక హెలీనా పెట్రోవా బ్లావెట్స్కీని చిన్నప్పటి నుంచి మోరియా కాపాడుతూ ఉండేవారు. కొన్ని సందర్భాలలో దర్శనం కూడా ప్రసాదించేవారు. ఆమె జీవితం వారి ప్రణాళికతో పెనవేసుకొని ఉంది. బాల్యంలో ఆమె రాజప్రాసాదం లాంటి పై అంతస్తులోని ఒక మారుమూల గదిలోనికి వెళ్ళి పైకప్పు మీద చిత్రింపబడిన ప్రాచీన చిత్రాన్ని చేతితో తాకాలని ప్రయత్నించి తానెక్కిన స్టూలు బెసికి క్రిందకు జారింది. కానీ పడలేదు. ఎవరో గడ్డమున్న ఆజానుబాహుడు క్రింద పడకుండా తనను పట్టుకున్నాడని చెప్పింది. ఇలాంటి సంఘటనలు ఆమె బాల్య జీవితంలో కొల్లలు. పంత కోసమే పెళ్లాడిన భర్తతో తెగతెంపులు చేసుకొని బ్లావెట్స్కీ అనే భర్త పేరును మాత్రమే స్వీకరించి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. టిబెట్ చేరాలనే సంకల్పం నెరవేరలేదు. కొన్ని ఏళ్ల తరువాత గురువుల సంకల్పం మేరకు వారి వద్ద శిక్షణ పొందటానికి ఆ శ్రావస్తి ఆశ్రమానికి చేరింది. ఆ ఆశ్రమం కాశ్మీర్ సిద్ధపురుషుడైన మాస్టర్ కుతుహూమిది. ఆయన ఆమెకు ఆంగ్ల భాషను నైపుణ్యముతో నేర్పిరి. పురాతనమగు సెంజార్ భాషను కూడా నేర్పి the voice of the silence అను గ్రంథమును ఆ భాష నుండి ఇంగ్లీషు భాషలోనికి అనువాదము చేయుచుండిరి. అప్పుడప్పుడు మరి ఒక సిద్ధుడు వచ్చి పోవుచుండెను. ఆయన మొగము తనకు చిరకాలము పరిచయమైనట్లు ఆమె గుర్తించినది. ఆయన తనను క్లిష్ట పరిస్థితులలో కాపాడినాడు. లండన్ హైడ్ పార్క్ సంభాషించినాడు. టిబెట్కు రమ్మని ఆదేశించినాడు. అతడే మోరియా మహర్షి. తరువాత ఆమె లండన్లో ఉండగా ఆ గురువుల సంకల్పం మేరకు జ్వాల్కూల్ మహర్షి ఆధ్యాత్మిక విద్యా సమన్వయ సర్వస్వము అనదగిన the secret doctrine అనే గ్రంథాన్ని ఆమెను వాహికగా స్వీకరించి రచింపచేశారు. అంటే ఆమె ద్వారా ఆయన రచన చేశారు అని అంటున్నారండి.
ఆమె చేత అడయార్లో థియోసాఫికల్ సొసైటీ స్థాపింపచేశారు. Master C V V Kumbakonam theosophical society సభ్యులు. వారు అడయార్ వెళ్ళి బ్లావట్స్కీని దర్శించారని చెప్తారు. పద్దెనిమిది ఏళ్ల లోపలే తెలుగు, సంస్కృతం, ఆంగ్ల భాషలను నేర్చి ఆధ్యాత్మిక యోగ విద్యా గ్రంథాలన్నింటినీ అగస్త్యుడిలాగా ఔపోసన పట్టిన కారణజన్ముడికి అలాంటి ఆధ్యాత్మిక జిజ్ఞాస ఉండటం సహజం కదా. ఇంతకుముందు చెప్పినట్లు కులపతి గారికి ఆ మహాయోగిని రచించిన the secret doctrine అను గ్రంథమే పరమ గురువుల ఆధ్యాత్మిక సన్నిధి ప్రసాదించి వారి ప్రణాళికలో భాగస్వామిని చేసింది. పరమ గురువుల ప్రణాళిక అయిన ప్రాక్పశ్చిమ సమన్వయం కోసం ఆయన ఏడుసార్లు భూప్రదక్షిణం చేశారు. శ్రీవారికి పర్యటన అనే మాట వాడటం ఇష్టం ఉండేది కాదు. వారు ఉపయోగించిన భూప్రదక్షిణం అన్న మాటలో నిర్వహిస్తున్న కార్యక్రమం పట్ల వారికున్న భక్తి శ్రద్ధలు వ్యక్తమవుతాయి. అంటే మాస్టారు ఫారిన్ టూర్ అనేవాళ్ళు కాదండి, భూప్రదక్షిణం అని అనేవాళ్ళు. యూరప్లోని Belgium, Switzerland, France, Holland, Rome వంటి ప్రదేశాలే కాక ఇంగ్లాండ్, అమెరికా లాంటి దేశాలలో కూడా ఈ సంస్థకు సంబంధించిన శాఖలను ఏర్పాటు చేశారు. స్విట్జర్లాండ్లోని జెనీవాలో మోరియా యూనివర్సిటీ అనే పేరుతో ఆధ్యాత్మిక యోగ విశ్వవిద్యాలయాన్ని స్థాపించారు. వేద సూక్తాలను, పతంజలి యోగ సూత్రాలను, వివిధ దేశాల పవిత్ర గ్రంథాలను అధ్యయన విషయాలుగా నిర్ణయం చేసి యోగాన్ని the science of man అనే పేరుతో వ్యవహరించారు. విదేశ యాత్రల సందర్భంగా వారు చేసిన ప్రవచనాలు క్యాసెట్స్ రూపంలోకి వచ్చి తరువాత గ్రంథాలుగా వెలువడ్డాయి. ఈ సందర్భంలో కొన్ని వేల మంది పాశ్చాత్యులతో సన్నిహితంగా మెలిగి వారికి మార్గదర్శి అయి సాధనా మార్గాలని ఉపదేశించారు. అనేక సమస్యలతో వచ్చిన వారికి పరిష్కారాలను అందించారు. పరమ స్వార్థ చింతనతో అహంకారంతో మసలేవారు భాగవతుల లక్షణాలను కలిగిన అన్వేషకులు ఆయనను దర్శించారు. ఒక సందర్భంలో క్రామర్ జాక్వెలిన్ అనే వ్యక్తి ఆయనను కలుసుకున్నారు. అతడు శమదమాది గుణసంపన్నుడు. ఆకులు మాత్రమే భుజించి మంచినీళ్లు త్రాగి జీవించేవాడు. దేహారోగ్యము కలగటానికి సలహాని అడుగగా శ్రీవారు నేట్రమ్ సల్ఫ్ అనే మందును అతనికి వ్రాసి ఇచ్చారు. వెంటనే అతడు తన పెట్టె నుండి ఒక లేఖను తీసి ఆయనకు అందించాడు. దాంట్లో ఇలా ఉన్నది: తమ్ముడా, నీవు రేపొక భారతీయుని చూడగలవు. అతనితో మాట్లాడినంతనే రోగకారణమగు నీ పూర్వకర్మ దోషము తొలగిపోవును. అతడు నేట్రమ్ సల్ఫ్ అను మందు వ్రాసి ఇచ్చును. చెప్పినట్లు వాడుకొని తిరిగి ఆరోగ్యమును పొందుము. రాబోవు కాలమున నీవు అతనిని తరచుగా చూచుచుండగలవు. కొంతకాలమునకు భారతదేశమునకు పోగలవు. లోకహితముగా అతని పనిలో భాగస్వామి కాగలవు. ఇట్లు నీ శ్రేయోభిలాషి మైత్రేయ చరణ రేణువు. మైత్రేయులు సంకల్పించిన జగత్ ప్రణాళికను అనుసరించి మాస్టర్ గారు తన భూప్రదక్షిణ కార్యక్రమాన్ని నిర్వహించారు అనటానికి ఇది ఒక ఉదాహరణ. అంటే అంటే ఈ క్రామర్ జాక్వలిన్ అనేటువంటి వ్యక్తి మాస్టర్ దగ్గరికి వచ్చే ముందే ఆయన శ్రేయో శ్రేయోభిలాష్ గారు చెప్పారటండి. ఏమని? నువ్వు రేపొద్దున ఒక భారతీయుడిని చూస్తావు, అతనితో మాట్లాడినంతనే, అంటే ఆయన్ని చూసి మాట్లాడితే చాలయ్యా, నీ పూర్వకర్మ దోషం తొలగిపోతుంది, ఆయన ఫలానా మందిస్తారు, అది తప్పకుండా వాడు, ఇవన్నీ చెప్పారటండి. ఆయన చెప్పినట్లే సరిగ్గా అదే మందు మాస్టర్ ఇవ్వటము, అలాగే మాస్టారి కార్యక్రమాల్లో ఇతను భాగస్వామి అవ్వటము, ఇవన్నీ జరిగినయి. ఈ చెప్పిన ఆయన ఎవరు అంటే ఇట్లు నీ శ్రేయోభిలాషి మైత్రేయ చరణరేణువు అని ఉన్నదట ఆ కాగితంలో. అంటే ఏంటండి దాని అర్థం? మైత్రేయులు సంకల్పించిన జగత్ ప్రణాళిక, దివ్య ప్రణాళికను అనుసరించి మాస్టర్ గారు ఇదిగో ఈ భూప్రదక్షిణ కార్యక్రమాన్ని నిర్వహించారు, ఈ ప్రాక్పశ్చిమ సమన్వయ కార్యక్రమాన్ని నిర్వహించారు అని మనకు చక్కగా అవగతమవుతున్నది అని అంటున్నారండి రచయిత ఇక్కడ. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అధ్యాయంలోని విశేషములను మనము చెప్పుకుందాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.